Please subscribe my channel Swapna Anand Vlogs. ఇప్పుడు మనం టమాటా పప్పుని ఇలా ఈజీగా తొందరగా ఇలా చిట్కాలను పాటించి చాలా టేస్టీగా చే చేసి ఇంట్లో మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి. ప్రెషర్ కుక్కర్ తీసుకొని దానిలో ఒక గ్లాస్ కందిపప్పును తీసుకొని ఒక గ్లాసు రెండు గ్లాసుల వాటర్ వేసుకొని ఒక ముప్పై నిమిషాల పాటు నానబెట్టాలి. తర్వాత మనం నానిన తర్వాత దానిలోకి ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ నూనె, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ పసుపు, చిన్న స్పూను మన పోపు డబ్బాలో ఉండే చిన్న స్పూన్ ఉంటుంది, ఆ స్పూను వేసుకొని కలుపుకోవాలి. తర్వాత పప్పు పప్పుకు మూత పెట్టేసి నానబెట్టాలి అప్పటి వరకు. తర్వాత మనం నాలుగు టమాటాలు, ఒక ఏడెనిమిది పచ్చిమిర్చి తీసుకొని పచ్చిమిర్చి అనేది పొడవుగా కట్ చేసుకోవాలి. ఇలాగా టమాటాలు ఇలా నాలుగు నాలుగు భాగాలుగా వే కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత క కరివేపాకు కొన్ని రెమ్మలు కట్ చేసి వేసుకొని ఆ పప్పులో వేసుకొని ప్రెషర్ అనేది పప్పు కుక్కరు అనేది స్టవ్ స్టవ్ ఆన్ చేసుకొని ప్రెషర్ కుక్కర్ పెట్టుకొని ఒక మూడు విజిల్ వచ్చే వరకు ఉడికించాలి. ఉడికించిన తర్వాత మూత తీసిన తర్వాత మూత తీసి ఒక స్పూన్ దొడ్డుప్పు వేసి ఇలా స్పూన్తో ఇలా మనం కలిపితే సరిపోతుంది. మీ దగ్గర పప్పును మెదిపే కట్టే ఉంటే దాంతోనైనా మెదుపుకోవచ్చు. ఇలా కచ్చా పచ్చగా ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. తర్వాత ఆ పప్పుకి మనం పోపును పెట్టుకోవాలి కాబట్టి స్టవ్ ఆన్ చేసుకొని ఒక మందపాటి ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ నూనె వేసుకొని ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు వేసుకోవాలి. నూనె అనేది కొంచెం వేడెక్కిన తర్వాత వేసుకోవాలి. నూనె అనేది బాగా వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు వేయాలి. తర్వాత మనం వెల్లుల్లిపాయలు ఒక నాలుగైదు వెల్లుల్లిపాయలు కచ్చా పచ్చగా దంచుకొని పెట్టుకోవాలి. వెల్లుల్లిపాయలు కచ్చా పచ్చగా దంచుకున్న వెల్లుల్లిపాయలు, కరివేపాకు చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక రెండు ఎండుమిర్చిని కూడా వేసుకొని కొంచెం కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి.
మీరు కావాలంటే వెల్లుల్లిపాయలు పప్పు ఉడికేటప్పుడు కూడా వేసుకోవచ్చు. ఒకవేళ మర్చిపోతే పోపులోనైనా వేసుకోవచ్చు. ఇలాగైనా మీరు కావాలంటే ఇంగువ కూడా వేసుకోవచ్చు. పులిహోరలో కలిపే ఇంగువ కూడా వేసుకోవచ్చు. నేనైతే వేయలేదు. మీరు కావాలంటే ఆ ఫ్లేవర్ నచ్చితే ఒక స్పూన్ ఇంగువ కూడా వేసుకోండి. తర్వాత ఆ పప్పులో ఈ పోపుని కలిపేసి కలిపేస్తే టమాటా పప్పు అనేది రెడీ అయింది. చాలా టేస్టీగా ఉంటుంది. Thanks for watching. Like and share.